imms app అనేది అప్డేట్ కావడం జరిగింది. ఈ కొత్త అప్డేట్ వర్షన్లో మనకు Yogandhra breakfast module in HM login అనే కొత్త ఆప్షన్ అనేది ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. సో ఈ లాగిన్లో ఏం ఆప్షన్స్ ఉన్నాయనేది ఒకసారి చూద్దాం. ఇందుకోసం మీ యొక్క యాప్ని మొబైల్లో ఫస్ట్ అప్డేట్ చేసుకోండి. తర్వాత imms యాప్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన వెంటనే ఇక్కడ మనకు PM Poshan mid day meals and TMF ఉంటుంది. ఫస్ట్ ఆప్షన్ అనేటువంటి PM Poshan mid day meals అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇందులో మనకు HM service, general photo capture ఇలా ఉంటుంది. లాస్ట్ చివరిలో యోగాంధ్ర బ్రేక్ఫాస్ట్ అనే మాడ్యూల్ని ఇన్సర్ట్ చేయడం జరిగింది. ఈ యోగాంధ్ర బ్రేక్ఫాస్ట్ ఆప్షన్ క్లిక్ చేసిన వెంటనే, సో ఇది ఎందుకు ఇచ్చారంటే ఆ రోజు మనం ఎర్లీ మార్నింగ్ పిల్లవాళ్ళకి రమ్మని చెప్పి మనము బ్రేక్ఫాస్ట్ అందించాం కదా, దానికి సంబంధించి అమౌంట్ని వేయడానికి ఈ ఆప్షన్స్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. ఈ యోగాంధ్ర బ్రేక్ఫాస్ట్ ఆప్షన్ క్లిక్ చేసిన వెంటనే మనకు స్కూల్ నేమ్ రావడం జరుగుతుంది. Total students, number of students attended, number of students breakfast taken, ఆ రోజు ఎంతమంది తీసుకున్నారనేది ఇక్కడ మూడు కాలమ్స్ అనేది అడగడం జరిగింది. ఫస్ట్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ దగ్గర మన స్కూల్ ఎంతమంది అటెండ్ అయ్యారనేది ఎంట్రీ చేయాలి. తర్వాత అటెండ్ అయిన వాళ్ళు ఎంతమంది ఈ బ్రేక్ఫాస్ట్ మీల్ని తీసుకున్నారో ఎంటర్ చేసి కింద ఉన్న సబ్మిట్ ఆప్షన్ క్లిక్ చేయాలి. సబ్మిట్ ఆప్షన్ క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ సక్సెస్ అని రావడం జరుగుతుంది. సో ఈ విధంగా యోగాంధ్ర బ్రేక్ఫాస్ట్లో ఉన్నటువంటి డేటాను సబ్మిట్ చేయొచ్చు. సో వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. చూసినందుకు ధన్యవాదాలు. Thank you, bye.